R K Valley దగ్గర ఉన్నామండి, త్రిబుల్ IT క్యాంపస్లో. చాలా వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది, గ్రీనరీగా ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ అడ్మిషన్స్ అవుతున్నాయి. యాక్చువల్గా మా అమ్మాయి మా శ్రీకాకుళం డిస్టిక్లోను మోడల్ స్కూల్లో చదువుకుంది. గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇక్కడ సీట్స్ అనేవి వస్తుంటాయి త్రిబుల్ ఐటీలో. అంటే మనకి మొత్తం స్టేట్లో నాలుగు ఉన్నాయి కదండి, తెలుసు కదా. Rajiv Gandhi University of Knowledge Technologies అని చెప్పేసి నాలుగు స్టేట్ గవర్నమెంటే నాలుగు త్రిబుల్ ఐటీలు పెట్టింది. ఒకటి నూజివీడు, రెండోది R K Valley, మూడు ఒంగోలు, నాలుగు శ్రీకాకుళం. ప్రస్తుతానికైతే ఈ ఒంగోలులో సెలెక్ట్ అయిన స్టూడెంట్ల కోసమని ఇక్కడ అడ్మిషన్స్ కౌన్సిలింగ్ అవుతుంది. ఇక్కడైతే వాతావరణం చాలా నీట్గా ఉందండి, అంతా బాగుంది గ్రీనరీగా. ఈ కనిపిస్తున్న కొండ ఉంది కదా, సరిగ్గా కనిపించట్లేదు లైటింగ్లో. ఇది యాక్చువల్గా తిరుపతి వరకు కంటిన్యూగా ఉంటుందంట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి టూ అవర్స్ జర్నీ తిరుపతి వెళ్ళాలంటే.
అదే మనం ఏదో ఒక రూములో కానీ అలా పడుకునే మాట అయితే
మీ అందరికీ తెలుసు కదండి, మనకి త్రిబుల్ ఐటీస్ ఫోర్ ఉంటాయి. ఆ ఫోర్ ఇట్లో ఒక నూజివీడు టాప్లో ఉంటుంది. నూజివీడులో ఎలా ఉంటుందంటే ఓన్లీ ఫస్ట్ టూ ఇయర్స్ PU ఉంటుంది, అంటే ఇంటర్ బదులు ప్రీ యూనివర్సిటీ కోర్సు. అది కంప్లీట్ అయిన తర్వాత అక్కడ బిల్డింగ్స్ లేవు కాబట్టి, ఫెసిలిటీస్ లేవు కాబట్టి వాళ్ళని నూజివీడు పంపిస్తారు. ఇంకా ఒంగోలు విషయంకి వచ్చేసరికి ఒంగోలులో పియూసీ ఉండదు, అంటే ఓన్లీ బీటెక్ చెప్తారు. Four years, last four years. First two years మాత్రం ఆర్కే వ్యాలీలో చదవాలి అక్కడ సెలెక్ట్ అయిన క్యాండిడేట్లు. ఎందుకంటే అక్కడ అక్కడ బిల్డింగ్ ఫెసిలిటీ లేదు, ఫ్యాకల్టీ కూడా లేరంట పీయూసీకి. పీయూసీ అంటే ప్రీ యూనివర్సిటీ కోర్సు తెలుసు కదా. అది ఇక్కడ ఇక్కడ టూ ఇయర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ ఒంగోలులో ఒంగోలు వెళ్ళిపోతారు. ఇక ఆర్కే వ్యాలీలో ఉన్న వాళ్ళు మాత్రం సిక్స్ ఇయర్స్ ఇక్కడ చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీకాకుళం. శ్రీకాకుళంలో ఏంటంటే ఓన్లీ పీయూసీ చెప్తారు టూ ఇయర్స్. ఆ తర్వాత ఏమో వాళ్ళని అంటే బీటెక్ వచ్చిన వాళ్ళందరినీ న్యూజీ నూజివీడులో పంపిస్తారు, నూజివీడికి. ఈ ప్రస్తుతానికైతే ఇది ఫస్ట్ కౌన్సిలింగ్ అవుతుంది. ఇందులో ఏమైనా మనకు వాళ్ళ మార్పులు చేర్పులు కావాలి అనుకుంటే సెకండ్ కౌన్సిలింగ్లో మార్చుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఫస్ట్ టైము కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళు ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పే చేయవలసి ఉంటుంది. ఇంకా బిల్ మిగతా ఫీజు అంతా ఫ్రీ అండి. అంటే fee reimbursement white ration card ఉన్న వాళ్ళందరికీ ఫ్రీగానే ఉంటుంది. దీంట్లో సీట్ రావాలంటే టెన్త్ క్లాస్లో ఎక్కువ మార్కులు రావచ్చు ఉండాలి. టెన్త్ క్లాస్ అంటే ఇప్పుడు ప్రైవేటు కా స్కూల్లో చదివిన వాళ్ళు కూడా దీంట్లో సెలెక్ట్ అవుతారు. కానీ గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళు మాత్రం ఎక్కువ సెలెక్ట్ అవుతారు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వారికి four marks four grace marks కలుపుతారండి every సబ్జెక్ట్కి. ఇప్పుడు ఆరు సబ్జెక్టులు కదా, ఆరు సబ్జెక్టులకి ఆరు నాలుగు ఇరవై నాలుగు. ఒకవేళ మీ అబ్బాయికి ఫైవ్ నైంటీ వచ్చాయి అనుకోండి ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకి, అదే గవర్నమెంట్ స్కూల్లో చదివిన అబ్బాయికి ఫైవ్ సెవెంటీ వచ్చినా సరే ఆ ఫైవ్ సెవెంటీకి ట్వంటీ ఫోర్ మార్క్స్ కలుపుతారు కాబట్టి ఫైవ్ నైంటీ ఫోర్ కింద క్యాల్కులేట్ చేస్తారు. అప్పుడు ప్రైవేటు చదివిన అబ్బాయి ఫైవ్ నైంటీ వచ్చినా సరే ఆ అబ్బాయికి సీట్ రాదు, ఫైవ్ సెవెంటీ వచ్చిన అబ్బాయికి సీట్ వస్తుంది అనమాట. ఆ విధంగా ఉంటాయి గ్రేస్ మార్క్స్. అందువల్ల గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి ఎక్కువ మందికి ఈ త్రిబుల్ ఐటీలో ఛాన్సెస్ వస్తాయి. ఓకే అండి, thank you.